3 నుంచి 4 లక్షలు ఉంటారు. ప్లస్ మా మేరోళ్ళకి సపోర్ట్ చేసే మేర పని చేసే సోదరులు కూడా మా మేరోళ్ళ కిందకే కౌంట్ చేసుకోవచ్చు.
ఆలీలు కలిపి 5 లక్షల మంది అనుకుందాం, సరేనా? ఆలీలు కలిపి 5 లక్షల మంది అనుకుందాం. మీరేమంటున్నారు? రాజకీయం చేయాలంటే డబ్బు కావాలంటున్నారు కదా. ఒకవేళ రాజకీయం చేయాలి, రాజకీయానికి డబ్బే అవసరమైతే, డబ్బే రాజకీయ నాయకుడిని శాసిస్తుంది అనుకుంటే ఈ దేశానికి ముఖేష్ అంబానీ శాశ్వతంగా ప్రధానమంత్రి ఉండాలి మరి, అవునా? ఇందిరాగాంధీ దగ్గర పైసలు లేకనే ఓడిపోయిందా? ఎన్టీ రామారావు దగ్గర పైసలు లేక ఓడిపోయిందా? పైసా కాదు, పైసా కాదు, నువ్వు చేసే పని నీ వైపుకు సమాజాన్ని తీసుకొస్తుంది. రెండో మాట, 5 లక్షల మంది మేర కులస్తులు నిజంగా మీ వాడిని ఒకరిని అసెంబ్లీకి తోలాలంటే ఒక జాకెట్ కుడితే ఎన్ని పైసలు వస్తాయి? ఒక జాకెట్ కుడితే 300 రూపాయలు వస్తాయి, అవునా? వస్తాయి కదా. ఈ 5 లక్షల మంది ఒక్క జాకెట్ పీస్ పైసలు పక్కకు పెడితే మీ వాడు ఎమ్మెల్యే కాడు అవుతాడా కాడా? ఈయన కొట్టవా? 5 లక్షలు ఇంటూ 300 కొట్టు, లెక్క పెట్టరా ఆదురి. గిట్లొచ్చిందా? ఆగు, ఎక్కువ వస్తుందా? ఈ పైసలు సరిపోవా? సరిపోవు. ఒక్క జాకెట్ పైసలే కుట్టుకూలి పైసలు పక్కకు పెడితే మీ వాడు ఎమ్మెల్యే అవుతుంటే మా తాన పైసలు లేవంటారు ఏమన్నా మీరు? ఇది కరెక్టే.